ఇంకా అవన్నీ కానీ మీకు ఇక్కడ బ్రాందీ షాప్ అంటే
నాలుగు గంటలకి మూడు గంటలకి
దొంగంటారు మా మా- మా మగవాళ్ళు మాకు దారి ఏంటో చెప్పండి అది ఆ, దా-
దారి చెప్తారు బ్రాందీ షాప్ వాళ్ళు చెప్తారు.
మొగోళ్ళు తాగేసేసి సస్తున్నారండి ఆడవాళ్ళకి అన్యాయం చేసేస్తున్నారు
దారి అంటారు ఆ, మగవాళ్ళు చచ్చిపోతారు ఆడవాళ్ళు మెదుపుతాం మమ్మల్ని కూడా పోషకాలు చేయండి గవర్నమెంట్. వదిలేసే ఒకరినోతారు ఇక్కడ పెట్టొద్దండి మేము వ్యవసాయ పనిలోకి వెళ్తాం ఇలాగా
నేను ఒకటి నేను మీరు చెప్తారా నేను చెప్పనా?
మేము చెప్తామండి.
ఆ,
చెప్పండి మీరు చెప్పండి
ఇక్కడ ఇక్కడ బ్యాందీ
మాకు మా మా ఈ వ్యవసాయ పనులకి వెళ్ళే రూట్లో మాకు బ్రాందీ షాప్ వద్దు.
బ్యాందీ షాప్ వద్దండి వ్యవసాయ పల్లెకి వెళ్ళి రూట్లో బ్యాందీ షాప్ వద్దండి.
ఆ, ఆ, పైకి చేతులు
ఆడవాళ్ళు మగవాళ్ళు ఈ రకంగా పల్లెకి వెళ్తారండి. ఇక్కడే షాప్ పెడితే ఇక్కడే ఉంటారు. మా మగవాళ్ళు మా ఇళ్ళకి రారు.
ఊరికి దగ్గరగా ఒకటి ఉందండి షాపు. ఈ ఇలా సేల నుంచి చెట్ల మీద నుంచి వచ్చేస్తారండి. డబ్బు ఉన్న కాడికి ఆ నగలు నాణ్యాలు అమ్ముకొని, పెట్ల చీరలు ఉంటే చీరలు అమ్ముకొని, అవి ఉంటే అవి అట్టుకొని వచ్చేస్తారండి. ఇలా సేల మీద నుంచి అవి ఆడవాళ్ళు తాగేసేసి తోటలంటే అట్లా సత్తి ఎక్కడ తెస్తున్నారో పోయిన ఉంటా లేదండి పిల్లల్ని పిల్లల్ని కూడా ఏకేస్తున్నారు.
ఆడవాళ్ళు కొట్టేస్తారు శుభ్రంగానే. ఎక్కడ బ్యాందీ షాప్ ఉండకూడదు ఏదైనాను
బైపాస్ రోడ్లు ఎక్కడ పెట్టుకున్నా పర్లేదండి.
బ్యాందీ షాప్ ఉండకూడదు, బ్యాందీ షాప్ ఉండకూడదు బ్యాందీ షాప్
ఇక్కడ మానేసి ఎక్కడ ఎట్టినా
బైపాస్ రోడ్లు ఎక్కడ
ఉండకూడదు
పర్లేదండి ఇక్కడ మాత్రం ఉండకూడదు.
పెట్టుకున్నా బ్రాందీ షాప్ ఉండకూడదు.
వేరే చోట పెట్టుకున్నా మాకు అభ్యంతరం ఏం లేదండి.
బ్రాందీ షాప్ ఉండకూడదు. ఊరికి దగ్గరలో వద్దు. ఎక్కడ
లేదండి.
పది మ- మీకు ఒక విషయం.